జూలైలో ఎంత ఇచ్చారు?
రెండు వేలు, ఏడు వేలు.
ఏడు ఏడు వేలు ఇచ్చారా? మొన్న నాలుగు వేలు ఇచ్చారు.
మొన్న నాలుగు వేలు ఇచ్చారు. పింఛన్ బాగా వస్తుంది సార్ మాకు, అందుతుంది బాగా.
పింఛను వస్తుంది. తర్వాత అన్నా క్యాంటీన్ కూడా పెట్టారు కదా ఇక్కడ, పోయినరా రెండు సార్లు?
రెండు సార్లు తిని నేను.
దాన్ని ఎట్లా ఎట్లున్నాయమ్మా?
బాగుండయి, బాగుండయి సార్.
టిఫిన్ టిఫిన్ చేసిండ్రా?
టిఫిన్ చేయలే, భోజనానికి పోయినాం.
భోజనానికి పోయినరు.
బాగుండయి, అన్నీ బాగుండయి. సార్ గెలిచినాక మాకు అన్నీ బాగా జరుగుతుంది.
నారాయణ సార్ కూడా నారాయణ సార్ కూడా మీరు అంటారు కదా ఇల్లు లేదని, ఇల్లు అందరూ కూడా అదే పేదవాళ్ళు కానీ ఉంటే, ఇల్లు లేని పేదవాళ్ళు ఉంటే, ఇల్లు లేని ఇల్లు లేనటువంటి పేదలందరూ కూడా ఇల్లు ఇస్తామని చెప్పాడు సారు.
ఇల్లు లేదు సార్ నాకు, బాడీకి కట్టుకుంటుండా. ఆ పింఛన్లో రెండు వేలు బాడీగా, రెండు వేలు నేను ఖర్చు. గ్యాస్ కూడా లేదు సార్ నాకు, పెద్ద గ్యాసు.
రేపు దీపావళి నుంచి దీపావళి నుంచి మన చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు కూడా ఇస్తామని చెప్పి చెప్పింది.
దీపం కనెక్షన్.
అదే ప్రకటన చేశారు కదా, మాకు లేదా.
అది ఇది పేదల ప్రభుత్వం అమ్మ. ఇదే కూటమి వచ్చి పేద ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి పేదల ప్రభుత్వం.
నీకు ఏడు వేలు ఇచ్చినప్పుడు నీ ఫీలింగ్ ఎట్టున్నది?
బాగా సంతోషంగా ఉన్నాం సార్, పండగ చేసుకున్నాం రోజు మేము.
సంతోషంగా. ఆ! ఓకే. అది.
సార్ బా ఫోటో పెట్టుకుని అన్ని బాగా పాలు పొంగించుకుని బాగా పండగ చేసుకున్నాం మేము.
ఆ! బాగా చేసుకున్నావు. ఆ! అది ఇచ్చినోటి చేసుకొని
ఒకేసారి ఏడు వేలు ఏప్రిల్ నెల ఒక ఒక వెయ్యి రూపాయలు, అదేవిధంగా మే నెల ఒక వెయ్యి రూపాయలు, జూను వెయ్యి రూపాయలు, మూడు నెలలు కలిపి
కలిపి
కలిపి ఏడు వేలు ఇచ్చారు మరి.
జూలై నెలలో మొదటి నెలలోనే ఇచ్చిండ్రు ఏడు వేలు.
ఇచ్చేసారు ఇచ్చారు సార్.
అంటే ఆయన హామీ ఇచ్చాడు కాబట్టి పండగ చేసుకున్నారు.
ఆ రోజు పండగ చేసుకున్నాం మేము.
రైట్. వేసిండ్రా?
వస్తుందమ్మా?
పెన్షన్ వస్తుందా? నాలుగు వేలు తీసుకో.
ఆ! సొంత.
బాగలేదు సార్ ఇది.
ఆ!
ముప్పై ఏళ్ళ నుంచి పెట్టా ఇంటికి కూడా నేను. అంతకు ముందే పెట్టా, మొన్న పెట్టా, ఇప్పుడు పెట్టా, ఇరవై ఏళ్ళ నుంచి పెడతానండి ఇల్లు.
ఆ!
రావటమేలే.
ఆ!
లోపలికి వచ్చి చూడండి, అన్నీ పగిలిపోయినాయి. ఇల్లే లేదు ముప్పై ఏళ్ళ నుంచి చేసిండా చేసి
ఇప్పుడు అప్లైయే చేయలా. చేసున్నావా?
అమ్మ నారాయణ సారు అందరికీ ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా ఇల్లు ఇల్లు మరి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తారు అని చెప్పి
ఇట్లా ముగ్గురు కాపురాలు చేస్తున్నాం సార్.
ఆ!
నా బిడ్డలు ఇద్దరు, నేను, మా పిల్లకాయలు.
అలా.
మాడిగిళ్ళు కట్టుకోలేక వాళ్ళు ఆటోలు వేసుకొని ముగ్గురు ఇక్కడే ఉంటాం సార్.
ఆ! ఇప్పుడు కార్డు రేషన్ కార్డులు ఎట్లా మీరందరూ కలిసినట్టుందా ఉంది?
లేదు, విడి విడిగా తీసుకోండి.
విడివిడిగా ఉన్నారా? సరే వాళ్ళు అప్లై చేస్తే మీకు ఈడ మామూలుగా ఏరియా వాళ్ళు ఉందా? వాళ్ళు చెప్తారు ఎప్పుడు చేసుకోనేది ఆ!
ఒక్కరికి ఇచ్చినా చాలు సార్, సర్దుకుంటారు.
చేసుకుంటారు. ఆ!
ఒక్కరికి ఇచ్చినా చాలు.
చేస్తారు. ఆ! సారు నారాయణ సార్ గారు దాని మీద దృష్టి పెట్టున్నారు.
ఇల్లు ఇరవై సంవత్సరాల నుంచి పెడతానే ఉండా, రావటమే లే.
కంపల్సరీ. ఆ! ఆ!
అందరికి ఇస్తానని చెప్పాడు సారు, నారాయణ సారు.
సరే.
తర్వాత నాలుగు వేల రూపాయలు మరి పింఛన్
మేడం గారు
ఆ డబ్బులు పింఛన్ ఇస్తున్నారు, ఏడు వేలు ఇచ్చారు.
వేస్తుండా? వచ్చి ఇంటికే ఇంటికే వచ్చి ఇస్తుండ్రా లే ఆడికి పోతుండవా?
ఆ ఇంటికి ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు, అన్ని ఇంటికి ఇస్తున్నారు.
ఇంటికే వచ్చి ఇస్తుండ్రా?
బియ్యం కూడా ఇంటికాడ ఇచ్చేస్తున్నారు. అన్నీ బాగా వస్తున్నాయి.
మీ బిఎల్ఓ మేడం మేడం సార్ వాళ్ళకి చెప్పి
వంద రోజులైందమ్మా మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు.
ఇదే మేడం.
ఎవరు ఇవ్వలేదు సార్,
ఈ వంద రో
వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పి
ఈయన వచ్చిన తర్వాతే ఇచ్చింది, ఎవరు ఇవ్వలేదు సార్.
ఏడు వేలు ఎప్పుడైనా ఎవరైనా ఇచ్చారమ్మా?
ఏడు వేలు ఎప్పుడు ఎవరు ఇవ్వలేదు సార్, ఈయన వచ్చిన తర్వాతే ఇచ్చింది.
ఇలా
ఇప్పుడు పెంచింది కూడా ఈయనే.
ఆ ఏడు వేల రూపాయలు ఇచ్చినప్పుడు మీకు ఎట్లా ఉందమ్మా?
సంతోషమే సార్, సంతోషమే కదా సార్. ఎవరు ఇచ్చిన వెయ్యి రూపాయలు ఎవరు ఇస్తారు సార్?
ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి పెంచడం కాకుండా ఏప్రిల్, మే, జూన్ అమ్మా మళ్ళీ
బిడ్డ కూడా ఇస్తారు, కన్నా బిడ్డ కూడా ఇవ్వరా? కన్నా బిడ్డ కూడా ఎవరు ఇవ్వరు. మాకు ఈయన బిడ్డతో సమానం మాకు.
ఈ క్యాంటీన్ పోయినావా? మా అన్న క్యాంటీన్ పోయావా?
మేము పింఛన్కి వచ్చినప్పుడల్లా ఆడ తినేది అన్నం.
తిన్నావా? ఎట్లుందమ్మా?
బాగుంది.
టిఫిన్ చేసినవా?
టిఫిన్ చేసా, పెరుగు భలే.
ఏ ఏ ఏం పెట్టారు టిఫిన్ ఉదయం?
టిఫిన్ ఎప్పుడు బాగాలేదు కానీ
నువ్వు తిన్న రోజు
మధ్యాహ్నం అన్నం తిన్నాం.
అన్నం తిన్నాం. పింఛను పోయినప్పుడల్లా అన్నం తినేది బాగుంది.
బా బాగుందా?
పెరుగు పచ్చి ఐదు రూపాయలు.
ఎంతమ్మా? ఐదు రూపాయలు. మరి ఐదు రూపాయలకే పేదలందరికీ కూడా,
రోజులు ఏమొస్తుంది?
బాగుంది సార్, పెరుగు భలే ఉంటుంది సార్.
పేదలు నిరుపేదలందరికీ కూడా మరి కడుపు నింపుతుండ్రంటే ఆశ.
బాగా సార్. అదే అనుకునేది మేము ఉండే వాళ్ళు అంతా అనుకునేది ఐదు రూపాయలకి అన్నం ఎవరు పాపం రిక్షా వాళ్ళు, ఆ పార్కులో ఉండే వాళ్ళు అందరూ వాడ తినేవాళ్ళు పాపం.
అంతే కదా, పది బేల్దారులు వాళ్ళకంతా
అప్పుడు వైసీపీ ప్రభుత్వం కూడా అప్పుడు కూడా పెట్టారు. వైసీపీ ప్రభు ప్రభుత్వం వచ్చి అన్నా క్యాంటీన్లన్నీ మూసేసిండ్రు.
మూసేశారు, మళ్ళీ తెరిచారు.
అంటే కుట్ర కుట్ర అందుకే కదా ఆయన ఇంటికి పంపించింది.
బాగాలేదు సార్, పేదవాళ్ళు పెట్టారు. ఏ అసలుకి మన బోటోలో అలాంటి వాళ్ళు ఐదు రూపాయలు తిని కడుపు అనుకుంటారు కదా సార్.
అంతే,
ఐదు రూపాయలకి ఎవరు సార్ పెట్టేది?
ఐదు
ఎవరు పెట్టరు,
ఎవరు ఈ కాలంలో ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి ఒక ఇడ్లీ రావటంలే.
రూపాయలు ఒక ఇడ్లీ రావటంలే, చిన్న ఇడ్లీ కూడా రావటంలే.
ఇడ్లు కావటంలా.
సరే.